ఎల్లో శారీ ఎప్పుడో చాలా ఒక సంవత్సరం పైన అయిపోతుందండి ఈ శారీ. ఆన్లైన్లో తీసుకున్నాను కానీ కట్టలేదు.
అంటే బాగా
ఇప్పుడు టైం వచ్చిందనమాట. దీనికి బ్లౌజు దీనికి బాగా మ్యాచింగ్ అయ్యేది తీసుకొని కట్టుకున్నాను అనమాట. దీంట్లో బ్లౌజ్ వచ్చింది కానీ నాకు నచ్చలేదండి, గుచ్చుకుపోయేలాగా ఉందన్నమాట బ్లౌజ్ పీసు. అందుకోసం అనేసి నేను ఆ బ్లౌజ్ పక్కకు పెట్టేసి ఇది తీసుకున్నాను. ఇది బై మామూలుగా పీస్ తీసుకుని కుట్టుకున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఈరోజు మా చిన్న అమ్మాయి తెచ్చుకున్న శారీ చూపిస్తానండి. తన కోసం తీసుకొచ్చుకున్న శారీ అనమాట. ఈ టైప్లో ఉంది. బార్డర్ అయితే పై బార్డర్ ఇలా ఉంది. ఇదిగోనండి, ఇదైతే కింద బార్డరు ఇంత పెద్దగా ఉంది చూడండి, చాలా బాగుంది శారీ. ఇది కాపర్ కలర్ బార్డర్లు వస్తున్నాయి కదండి, ఆ టైప్ శారీ. నేవీ బ్లూ వచ్చి ఈ శారీ అంతా కూడా రెడ్ వచ్చి నేవీ బ్లూ బార్డర్ వచ్చింది. మీకు కొంగు చూపిస్తాను చూడండి ఎలా ఉందని. ఇప్పుడు అన్నీ కూడా కాపర్ కలర్ మోడల్ అయిపోయినాయి కదండి. ఆ మోడల్ ఎప్పుడు పోతుందా అని చూస్తున్నాను నేను, ఎందుకంటే నాకు అస్సలు నచ్చదు కాపర్ కలరు. నాకు గోల్డ్ అంటేనే, గోల్డ్ బార్డర్స్ అంటేనే బాగా ఇష్టము. ఈ శారీస్ చూడగానే ఇంకా డ్రాప్ అయిపోతున్నాను. ఏమన్నా బార్డర్ శారీస్ కొనాలన్నా కానీ నాకు నచ్చట్లేదు. గోల్డ్ బార్డర్ అంటే నాకు బాగా ఇష్టం, అలాంటివి అయితే తీసుకుంటాను. కానీ ఇప్పుడు వచ్చే మోడల్ అన్నీ కూడా ఇలాగే వస్తున్నాయి కదండి. ఇదిగోనండి, ఇలా వచ్చింది. కడితే బాగానే ఉంటుందేమో మరి, మామూలుగా అయితే నాకు నచ్చదనమాట. ఈ శారీ ఎలా ఉందో చెప్పండి, మీకు నచ్చిందా? కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి ఈ శారీ.
గుంటూరు కారంగా వెళ్ళొచ్చు కదా, బాగుందంటే పర్లేదు. క్రాంతి థియేటర్
ఓవరాల్ లుక్ ఇలా ఉందండి.
ఇవాళ చిన్నగే సరదాగా దేనికో దానికి వెళ్ళాలి. ఓ నా సాంబ్రాణి అది బాగానే ఉంది, కాకపోతే వెంకటేష్ అది బాగుందండి సైంధవ్.
ఇంకోనండి,
ఏ నీకు వెంకటేష్ అంటే ఇష్టం?
మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి.
నాకు అది కాకుండా వెంకటేష్ యాక్టింగ్ బాగుంటుంది.
ఫ్రెండ్స్, మీకు మా చిన్న అమ్మాయి తెచ్చుకున్న డ్రెస్సులు చూపిస్తున్నానండి ఈరోజు. ఇదిగోనండి, ఈ ఎల్లో డ్రెస్సు ఇప్పుడు బాగా ఫేమస్ అయింది కదా, చాలామంది ఇవే వేస్తున్నారు అమ్మాయిలు. ఇలా ఉంది చూడండి, ఫ్రంట్కి వచ్చేసి ఇలా వచ్చింది మోడలు. ఇక్కడ అన్నీ కూడా ఇలా కుర్చీలు వచ్చినాయి చూసారా. ఇది చాలా లాంగ్ లెంత్ ఉంటుందండి, చూపిస్తున్నాను చూడండి, ఎంత లాంగ్ లెంత్ ఉందన్నమాట. డ్రెస్ అయితే మాత్రం చాలా బాగుంది.
దీని రేట్ ఎంత అనుకుంటున్నారు? నాలుగు వేలు పడిందండి ఇది దీని కాస్ట్. ఈ వర్క్ ఇలా ఉండడం ఏమో తెలియదు కానీ హైదరాబాద్లో తీసుకున్న డ్రెస్ ఇది ఫోర్ థౌజండ్ పడింది అనమాట. చూస్తున్నారండి, బ్యాక్ సైడ్ అయితే మాత్రం ఇలా వచ్చింది. థ్రెడ్స్ వచ్చినాయండి ఇగో ఇలాగా. హ్యాండ్స్ అయితే ఇగో ఇలా వచ్చినాయి. లైట్ బుట్ట చేతుల్లాగా వచ్చినాయి అనమాట. కింద లైట్ బుట్ట చేతులు వచ్చినాయి. ఓవరాల్గా అయితే డ్రెస్ చాలా బాగుంది. చూస్తున్నారండి. ఇంకొక డ్రెస్ చూపిస్తాను, అది కూడా సేమ్ ఇలానే అనిపిస్తుంది కానీ అది లాంగ్ లెంత్ కాదు. ఇదిగోనండి, ఇది ఒక మోడల్, సేమ్ మోడలే కానీ ఇది మామూలుగా ఒక ఫ్రాక్ లాగా లేదు, ఇది టాప్ అనమాట. ఇలా వచ్చింది చూడండి. ఇక్కడైతే ఇలా ఎంబ్రాయిడరీ వచ్చింది డిజైను. హ్యాండ్స్ ఇలా వచ్చినాయి అనమాట. ఫ్రాక్ ఇది జిగ్జాగ్ వచ్చింది చూడండి, జిగ్జాగ్ లాగా లేస్ ఇచ్చారనమాట ఇలాగా. బ్యాక్ సైడ్ అయితే మామూలుగానే వచ్చింది. ఇదిగోనండి,
కాఫీ.
ఇలా ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇదంతా కూడా ఇలా కుచ్చిళ్ళు వచ్చినాయి. ఇది ఫ్యాషన్గా ఇప్పుడైతే ఇది ఫ్యాషన్ అయిపోయింది కదండి, ఇలా తీసుకున్నారనమాట ఒక డ్రెస్. దీనికి వచ్చి చున్నీ మాత్రం చాలా బాగుందండి. చున్నీ ఇలా వచ్చిందనమాట, నెట్ చున్నీ. రాకు ఇదిగోనండి ఇలా వచ్చింది. నచ్చిందా? మీకు నచ్చినట్టయితే తప్పనిసరిగా కామెంట్ చేయండి. మా అమ్మాయి డ్రెస్సులు ఎలా ఉన్నాయో చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? ఈ డ్రెస్ చూడండి, చాలా బాగుంది ఇది. ఇది మింత్రా నుంచి తీసుకున్నారనమాట. వర్క్ అయితే చూడండి ఇలా వచ్చింది, కనిపిస్తుందా? ఈ రకంగా వచ్చిందండి వర్క్. ఇది ఎయిటీన్ హండ్రెడ్ పడింది అనమాట ఈ డ్రెస్ వచ్చేసి. హ్యాండ్కి అయితే ఇలా ఇచ్చారండి, సింపుల్గా డిజైన్ ఇలా వచ్చిందనమాట. ఇది కూడా లాంగ్ లెంత్గానే, అంటే కొంచెం కిందకే ఉంది ఈ డ్రెస్.
మింత్రా నుంచి తెప్పించుకున్న డ్రెస్ అండి ఇది. దీని ప్యాంటు చూపిస్తాను. ప్యాంట్ వచ్చేసి ఇలా ఉంది.
శ్రీమతి వరలక్ష్మి గారు, headmistress of girls high school and.
ఇదిగోనండి ఇలా వచ్చింది. బాటమ్ అయితే ఇలా ఉందన్నమాట. నేను మీకు ఇంకొక డ్రెస్ చూపిస్తాను చూడండి. ఇది అయితే ఆనియన్ కలరు, చాలా బాగుందండి. సింపుల్గాని చిన్న ఎంబ్రాయిడరీ ఇచ్చారు అంతే. హ్యాండ్ అయితే ఇలా నార్మల్గానే వచ్చింది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్ అనమాట. ఇదిగోనండి ఇలా ఉంది. ఇది కూడా కొంచెం లెంత్ ఎక్కువే ఉందండి టాపు. చాలా బాగుంది డ్రెస్ చూడండి, కనిపిస్తుందా? ఇదిగోనండి దీనికి ప్యాంట్ వచ్చేసి ఎలా ఉందో చూపిస్తాను చూడండి. అన్నీ కూడా ఒకే కలర్స్ వచ్చినాయి. ప్యాంట్ ఏమో ఇలా ఉంది చూడండి. ఇదిగోనండి బాటమ్ అయితే ఇలా ఉంది. చున్నీ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోనండి ఇలా వచ్చింది చున్నీ. చాలా పెద్దగా ఉంది చున్నీ. ఇదిగోనండి మీకు ఇప్పుడు దాకా ఒక ఒక డ్రెస్ చూపించాను కదా, ఇది ఆనియన్ కలర్ డ్రెస్. దీనికి చున్నీ ఇలా ఇచ్చారనమాట అండి. చున్నీ వచ్చేసి ఇలా వచ్చింది చూడండి ఈ ఆనియన్ కలర్ డ్రెస్కి.
ఉంటాయి వెనకాల. ఆ సైంటిఫిక్ రీజన్స్ ద్వారానే పండుగలు అనేవి వచ్చినాయి.
ఇదిగోనండి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి.
పెట్టుకున్నా. మరి.